అందరికి నమస్కారం. Welcome to my channel Srinivas Show of Smile. TETకు ప్రిపేర్ అయ్యే వారి కోసం ఈరోజు మూడవ తరగతి తెలుగు మన పండుగలు పాఠం నుండి కొన్ని ప్రశ్నలు. రంగులు ఈ పదానికి ఏకవచనం ఏమిటి? ఏ రంగు, బి రంగం, సి రగము, డి రంగను. జవాబు ఏ రంగు. ముస్లింల ముఖ్య పండుగ ఏది? A Holi, B Christmas, C Ramzan, D Bathukamma. జవాబు సి రంజాన్. దసరా రోజున పాండవులు ఆయుధాలను ఏ చెట్టు మీద నుండి తీశారు? ఏ మామిడి చెట్టు, బి వేప చెట్టు, సి జమ్మి చెట్టు, డి రావి చెట్టు. జవాబు సి జమ్మి చెట్టు. శ్రీరామనవమి పండుగ రోజున ముఖ్యంగా ఏమి జరుపుకుంటారు? ఏ ఆయుధ పూజ, బి సీతారాముల కళ్యాణం, సి గంగిరెద్దుల విన్యాసాలు, డి నమాజ్ చేయడం. జవాబు బి సీతారాముల కళ్యాణం. దసరా పండుగ గల మరో పేరు ఏమిటి? A Sri Rama Navami, B Vijayadashami, C Naraka Chaturdashi, D Ugadi. జవాబు బి విజయదశమి. ఆయుధాలు అంటే ఏమిటి? ఏ వంట సామాగ్రి, బి బట్టలు, సి యుద్ధ సాధనాలు, డి ఆట వస్తువులు. జవాబు సి యుద్ధ సాధనాలు. ఉపవాసం అంటే ఏమిటి? ఏ వేగంగా పరిగెత్తడం, బి ఆహారం తీసుకోకుండా ఉండడం, సి ప్రార్థన చేయడం, డి దానం చేయడం. జవాబు బి ఆహారం తీసుకోకుండా ఉండటం. సంప్రదాయం అంటే ఏమిటి? ఏ కొత్త పద్ధతి, బి వంటకం, సి చదువు, డి ఆచారం. జవాబు డి ఆచారం. కళ్యాణం అనే పదానికి అర్థం? ఏ పాట, బి ఆట, సి పెండ్లి, డి పండగ. జవాబు సి పెండ్లి. విన్యాసాలు అంటే ఏమిటి? ఏ కీర్తనలు, బి అద్భుతమైన ప్రదర్శనలు, సి ముగ్గులు, బి డి మంటలు. జవాబు బి అద్భుతమైన ప్రదర్శనలు. క్రిస్మస్ పండుగ రోజు పిల్లలకు బహుమతులు ఇచ్చేది ఎవరు? A teacher, B Haridasu, C Christmas తాత, డి పాండవులు. జవాబు సి క్రిస్మస్ తాత. క్రిస్మస్ పండుగకు ఏమేమి అలంకరిస్తారు? ఏ జమ్మి చెట్టు మరియు ఆయుధాలు, బి భోగిమంటలు మరియు ముగ్గులు, సి క్రిస్మస్ ట్రీ మరియు నక్షత్రాలు, డి గంగిరెద్దులు. జవాబు సి క్రిస్మస్ ట్రీ మరియు నక్షత్రాలు. నూతన అనే పదానికి సమానార్థం? ఏ పాత, బి కొత్త, సి పెద్ద, డి తీపి. జవాబు బి కొత్త.
ధరించడం అంటే ఏమిటి? ఏ దానం చేయడం, బి భరించడం, సి వేసుకోవడం, డి తినడం. జవాబు సి వేసుకోవడం. మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరుపుకునే పండుగలు ఏవి? A Holi, Deepavali, B Bathukamma Bonalu, C Christmas Ramzan, D Ugadi Dasara. జవాబు బి బతుకమ్మ బోనాలు. రంజాన్ పండుగకు మరో పేరు ఏమిటి? A Eid ul Azha, B Muharram, C Eid ul Fitr, D Bakrid. జవాబు ఈద్ ఉల్ ఫితర్. రంజాన్ నెలలో ముస్లింలు ఏమి చేస్తారు? ఏ నెల రోజుల పాటు ఉపవాసాలు, బి రంగులు చల్లుకుంటారు, సి భోగి మంటలు వేస్తారు, D Christmas tree Christmas tree అలంకరిస్తారు. జవాబు ఏ నెల రోజుల పాటు ఉపవాసాలు. రంజాన్ పండుగ నాడు పేదలకు ఏమి చేస్తారు? సి బహుమతులు ఇస్తారు, బి పిండి వంటలు పంచుతారు, సి దాన ధర్మాలు చేస్తారు, డి కొత్త బట్టలు కొనిస్తారు. జవాబు దాన ధర్మాలు చేస్తారు. రంజాన్ నాడు ప్రత్యేకంగా చేసుకునే వంటకం ఏమిటి? ఏ ఉగాది పచ్చడి, బి క్రిస్పీ వంట, సి అరిసెలు, డి సేమియా. జవాబు డి సేమియా. సంక్రాంతి సమయంలో కనిపించే జానపద కళారూపాలు ఏవి? ఏ నమాజ్ మరియు ప్రార్థనలు, బి గంగిరెద్దుల వాళ్ళు మరియు హరిదాస్ కీర్తనలు, సి సీతారాముల కళ్యాణం, డి ఉపవాసాలు. జవాబు బి గంగిరెద్దుల వాళ్ళు మరియు హరిదాస్ కీర్తనలు. గంగిరెద్దుల విన్యాసాలు ఏ పండుగకు సంబంధించినవి? A Holi, B Christmas, C Ramzan, D Sankranti. జవాబు డి సంక్రాంతి. ఏ పండుగ నాడు రైతులు తమ పంటలను ఇంటికి తెచ్చుకుంటారు? A Ugadi, B Sankranti, C Dasara, D Ramzan. జవాబు బి సంక్రాంతి. సంక్రాంతి పండుగలో భాగంగా జరుపుకునే మూడు పండుగలు ఏవి? A Dasara, Deepavali, Holi, B Ramzan, Bakrid, Muharram, C Bhogi, Sankranti, Kanuma, D Ugadi, Sri Rama Navami, Vijayadashami. జవాబు సి భోగి, సంక్రాంతి, కనుమ. క్రిస్మస్ పండుగ నాడు ప్రజలు ప్రార్థనల కోసం ఎక్కడికి వెళ్తారు? ఏ మసీదు, బి చర్చి, సి గుడి, డి జమ్మి చెట్టు దగ్గరికి. జవాబు బి చర్చి. రంగుల పండుగ అని దేనిని పిలుస్తారు? A Dasara, B Holi, C Sankranti, D Ramzan. జవాబు బి హోలీ. క్రిస్మస్ పండుగను ఎప్పుడు జరుపుకుంటారు? ఏ జనవరి ఒకటి, బి డిసెంబర్ ఇరవై ఐదు, సి ఏప్రిల్ పద్నాలుగు, డి అక్టోబర్ రెండు. జవాబు డిసెంబర్ పది ఇరవై ఐదు.
క్రిస్మస్ పండుగ ఎవరి పుట్టినరోజు? ఏ శాంటాక్లాస్, బి అల్లా, సి యేసుక్రీస్తు, డి శ్రీరాముడు. జవాబు సి యేసుక్రీస్తు. ఘనంగా అనే పదానికి అర్థం? ఏ నెమ్మదిగా, బి గొప్పగా, సి చిన్నగా, డి రంగులతో. జవాబు బి గొప్పగా. నూతన పదానికి వ్యతిరేక పదం? ఏ ప్రాచీన లేదా పాత, బి ఆధునిక, సి పెద్ద, డి చిన్న. జవాబు ఏ ప్రాచీన లేదా పాత. తీపి పదానికి వ్యతిరేక పదం? ఏ పులుపు, బి వగరు, సి కారం, డి చేదు. జవాబు డి చేదు. ప్రారంభం పదానికి వ్యతిరేక పదం? ఏ మొదలు, బి మధ్య, సి ముగింపు, డి వేగం. జవాబు సి ముగింపు. పేదలు పదానికి వ్యతిరేక పదం? ఏ బంధువులు, బి రైతులు, సి ధనికులు, డి పెద్దలు. జవాబు సి ధనికులు. ఆనందం పదానికి వ్యతిరేక పదం? ఏ కోపం, బి విచారం, సి భయం, డి ఆశ్చర్యం. జవాబు బి విచారం. వెళుతున్నారు ఈ క్రియ ఏ కాలాన్ని సూచిస్తుంది? ఏ భూతకాలం, బి భవిష్యత్ కాలం, సి వర్తమాన కాలం, డి తద్ధర్మ కాలం. జవాబు సి వర్తమాన కాలం. నేర్చుకుంటా ఈ క్రియ ఏ కాలాన్ని సూచిస్తుంది? ఏ భూతకాలం, బి భవిష్యత్ కాలం, సి వర్తమాన కాలం, డి ఏది కాదు. జవాబు బి భవిష్యత్ కాలం. ఈరోజు ఈ కొన్ని అంశాలు నేర్చుకున్నాం. తిరిగి మరొక పాఠంతో మళ్ళీ కలుద్దాం. Thank you.